నిర్మల్ జిల్లా భైంసా మండల కేంద్రంలో ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం పంపిణీలో కేంద్ర ప్రభుత్వాన్ని పెద్దవాటా అని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. బుధవారం లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. రేషన్ బియ్యం కోసం కిలోకు నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నారు. గత పాలకులు పది సంవత్సరాల పాటు రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో పేద ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు అందించడం మంచి పరిణామం అన్నారు. నా హయాంలో నియోజకవర్గంలో పదిహేడు వేల కుటుంబాలకు రేషన్ కార్డులు అందించడం సంతోషంగా ఉందన్నారు.
ఐదు కిలోల బియ్యం
కార్డుల పంపిణీ ప్రక్రియ నిరంతరాయంగా ఉంటుందన్నారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు.
ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఒక్క కిలో బియ్యం మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఐదు కిలోల బియ్యం ఏదైతే మనకి ఇక్కడ సన్నం బియ్యం ఇస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం దాదాపు నలభై రూపాయల ప్రతి కేజీకి రాష్ట్ర ప్రభుత్వంకి ఇవ్వడం జరిగింది. మూడు నెలలు వర్షాకాలంలో ఒకటేసారి బియ్యం ఇవ్వాలని మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి మొత్తం భారతదేశంలో మూడు నెలల రేషన్ ఒకటేసారి ఇవ్వడం జరిగింది. ఈ కొత్త కార్డు వచ్చిన తర్వాత ఇప్పుడు రేపటి నుంచి కొత్త ఆగస్టు నెల వస్తుంది. ఆ ఆగస్టు నెల ప్రతి ఒక్కరికి బియ్యం ఇస్తుందమ్మా అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గంలో దాదాపు కొత్త కార్డులు పన్నెండు వేలు ఇవ్వడం జరిగింది. నిర్మల్ జిల్లాల జిల్లాల.